నిన్ను మది పొగడెద, నిరతము నిన్ను స్తుతించెదము. మార్గము నీవే, సత్యము నీవే, జీవము నీవే మా ప్రభువా. ఆరాధించెదం నిన్ను మది పొగడెదం, నిరతము నిన్ను స్తుతించెదము. విస్తారం బగు వ్యాపకములలో విడచితిని సహవాసమును, సరిదిద్దితివి మా జీవితము, నిన్ను సేవింపగా నేర్పిన ప్రభువా. ఆరాధించెదం నిన్ను మది పొగడెదం, నిరతము నిన్ను స్తుతించెదము. మా జీవితమున నీ మాటలను వినుటయే చాలని ఎరిగితిమి. మా కన్నీటితో నీ పాదములను కడుగుట నేర్పిన ఓ మా ప్రభువా. ఆరాధించెదం నిన్ను మది పొగడెదం, నిరతము నిన్ను స్తుతించెదము. వ్యర్థపరచితిమి మా సర్వమును, స్వార్థముతో జీవించితిమి, గుర్తించితిమి నీ త్యాగమును, వినయముతో నీ సన్నిధి చేరి ఆరాధించెదం నిన్ను మది పొగడెదం, నిరతము నిన్ను స్తుతించెదము. నీ రక్తముతో మము కడిగితివి, పరిశుద్ధులుగా చేసితివి. నీ రక్షణకై స్తోత్రము చేయుచు నిత్యము నిన్ను కొనియాడెదము. ఆరాధించెదం నిన్ను మది పొగడెదం, నిరతము నిన్ను స్తుతించెదము. ప్రియముగ దాచిన అత్తరు భరణి పగులగొట్టి నిన్ను పూజింతుం. నీ ప్రేమను మే మెన్నగ తరమా, మా జీవితమున చాలిన ప్రభువా. ఆరాధించెదం నిన్ను మది పొగడెదం, నిరతము నిన్ను స్తుతించెదము. పెద్దలు పరిశుద్ధులు ఘనదూతలు నీ సన్నిధిలో నిలచినను లెక్కింపగజాలని జనమందున మము గుర్తింతు మా ప్రియ ప్రభువ. ఆరాధించెదం, నిన్ను మది పొగడెదం, నిరతము నిన్ను స్తుతించెదము. మార్గము నీవే, సత్యము నీవే, జీవము నీవే మా ప్రభువా. అందరికీ ప్రైజ్
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థించి పాట పాడిన అక్కకి వందనాలు. కూడి వచ్చిన అందరికీ పేరు పేరున వందనాలండి. అబ్రహాం లింకన్ గారు వందనాలు. గ్రేస్ మనోరంజని పాస్టమ్మ గారు వందనాలు. వందనాలండి. అక్క వందనాలు. కృపాచారి గారు వందనాలు అయ్యా. మంజులావాణి గారు వందనాలు. శాంతకుమార్ గారు వందనాలు. అందరికీ పేరు పేరున వందనాలండి. మరి ఎవరైనా ఒక పాట పాడతారండి? మంజులావాణి గారు పాడండి.
కూడి వచ్చిన అందరికీ ప్రభు పేరిట వందనములు. స్తోత్ర రూపమగు కృతగీతములు మానోట నుంచేను మా యేసయ్యా. స్తోత్ర రూపమగు కృతగీతములు మానోట నుంచేను మా యేసయ్యా. యేసయ్యా, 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 మా యేసయ్యా. ధరలో దుఃఖమైన చెరలో వేదనైనా ధరలో దుఃఖమైనా చెరలో వేదనైనా భయమేమి లేదుగా మా యేసు మాకుండగా, భయమేమి లేదుగా మా యేసు మాకుండగా. యేసయ్యా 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 మా మంచి యేసయ్యా. స్తోత్ర రూపమగు కృతగీతాములు మా నోట నుంచేను మా యేసయ్యా. శత్రువు బాధించిన మిత్రువులోదనినా, శత్రువు బాధించిన మిత్రువులోదనినా గతిలేని వారలము మేమెన్నడును కాము, గతిలేని వారలము మేమెన్నడును కాము. యేసయ్యా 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 మా కాపరి యేసయ్యా. స్తోత్ర రూపమగు కృతగీతాములు మా నోట నుంచేను మా యేసయ్యా. తినుటకు ఆహారం కట్టుట వస్త్రములు, తినుటకు ఆహారం కట్టుట వస్త్రములు మాకున్న లేకున్నా మా దేవుడే సయ్యా, మాకున్న లేకున్నా మా దేవుడేసయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, మా క్షేమమేసయ్యా. స్తోత్ర రూపమగు కృతగీతాములు మా నోట నుంచేను మా యేసయ్యా. రక్షణ ఆనందము లక్షలు ఇవ్వలేవు, రక్షణ ఆనందము లక్షలు ఇవ్వలేవు. రారాజు యేసునిలో ప్రతిరోజు ఆనందమే, రారాజు యేసునిలో ప్రతిరోజు ఆనందమే. యేసయ్యా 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 యేసయ్యా, మారాజు యేసయ్యా. స్తోత్ర రూపమగు కృతగీతాములు మా నోట నుంచేను మా యేసయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, మా యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చక్కని పాట ద్వారా దేవుని నామాన్ని ఘనపరిచిన మంజులావాణి గారికి వందనాలు. సరళ హ్యాన్స్ గారు వందనాలండి. రండి మరి ఈ సమయంలో దేవుని వాక్యం చదువుకుందాము. ఈరోజు ఆదివారము, మొదటి ఆదివారము కీర్తన భాగము కూడా మనం చదువుకుంటాము. మొదటిగా లేవీయకాండము 7వ అధ్యాయం చదువుకుందాము. ఇందులో 7వ అధ్యాయం చదవాలి. 38 వచనాలు ఉన్నాయి. మొదటి 6 వచనాలు అక్క చదువుతారు. తర్వాత గ్రేస్ మనోరంజని పాస్టమ్ గారు 7 నుండి 12 వచనాలు చదువుతారు. అబ్రహాం లింకన్ గారు 13 నుండి 18 వచనాలు చదువుతారు.
తర్వాత మంజులావాణి గారు 19 నుండి 24 వచనాలు చదువుతారు. శాంతకుమార్ గారు 25 నుండి 30 వచనాలు చదువుతారు. చివరి భాగము నేను 31 నుండి 38 వరకు చదివి ముగిస్తాను. తర్వాత కీర్తనల భాగం కూడా చదువుకుంటామండి. మొదటి 7 వచనాలు కీర్తనలు ఈరోజు 135 చదవాలి. మొదటి 7 వచనాలు అబ్రహాం లింకన్ గారు చదువుతారు. 8 నుండి 14 వచనాలు శాంతకుమార్ గారు చదువుతారు. 15 నుండి 21 వచనాలు పైడయ్య గారు చదువుతారు. మొదటిగా లేవీయకాండం చదువుకుందాము.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. లేవీయకాండము 7వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాము. అపరాధ పరిహారార్థ బలి అతి పరిశుద్ధము. దానిని గూర్చిన విధి ఏదనగా, దహన బలి పశువులను వధించి చోట అపరాధ పరిహారార్థ బలి రూపమైన పశువులను వధింపవలెను. బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. దానిలో నుండి దాని క్రొవ్వునంతటిని, అనగా దాని క్రొవ్విన తోకను, దాని ఆంత్రములలోని క్రొవ్వును, రెండు మూత్ర గ్రంథులను, డొక్కలపైనున్న క్రొవ్వును, మూత్రగ్రంథి మీది క్రొవ్వును, కాలేయము మీది వపను తీసి దాని నంతయు నర్పింపవలెను. యాజకుడు యెహోవాకు హోమముగా బలిపీఠము మీద వాటిని దహింపవలెను. అది అపరాధ పరిహారార్థ బలి. యాజకుల్లో ప్రతి మగవాడు దానిని తినవలెను. అది అతి పరిశుద్ధము. పరిశుద్ధ స్థలములో దానిని తినవలెను. ఆమేన్, ఆమేన్.
పాప పరిహారార్థ బలిని గుర్చి కానీ అపరాధ పరిహారార్థ బలిని గుర్చి కానీ విధి ఒకటే. ఆ బలి ద్రవ్యము దాని వలన ప్రాయశ్చిత్తం చేయు యాజకుని తగును. ఒకడు తెచ్చిన దహన బలిని ఏ యాజకుడు అర్పించునో ఆ యాజకుడు అర్పించిన దహన బలి నిమిత్త పశువు చర్మము అతనిది, అది అతని తగును. పొయ్యి మీద వండిన ప్రతి నైవేద్యమును కుండలోనే కానీ పెనం మీదనే కానీ కాల్చినది యావత్తును దాన్ని అర్పించిన యాజకునిది, అది అతని తగును. అది నూనె కలిపినదే కానీ పొడిదే కానీ మీ నైవేద్యములన్నింటినీ అహరోను సంతతి వారు సమంగా పంచుకొనవలెను. ఒకడు యెహోవాకు అర్పింపబడిన సమాధాన బలిని గూర్చిన విధి ఏదనగా, వాడు కృతజ్ఞతార్పణగా దాన్ని అర్పించినప్పుడు తన కృతజ్ఞతార్పణ రూపమైన బలి కాక నూనెతో కలిపినది పొంగనిదినైన పిండి వంటలను, నూనె పూసినవి పొంగనివినైన పల్చనివి అప్పడములను, నూనె కలిపి కాల్చిన గోధుమ పిండి వంటలను అర్పింపవలెను. ఆ పిండి వంటలే కాక.
ఆ పిండి వంటలే కాక సమాధాన బలి రూపమైన కృతజ్ఞతా బలి ద్రవ్యములో పులిసిన రొట్టెను అర్పణముగా అర్పించవలెను. మరియు ఆ అర్పణములలో ప్రతి దానిలో నుండి ఒకదాని యెహోవాకు ప్రతిష్ఠార్పణముగా అర్పించవలెను. అది సమాధాన బలి పశు రక్తమును ప్రోక్షించిన యాజకునిది, అది అతని దగును. సమాధాన బలిగా తాను అర్పించు కృతజ్ఞతా బలి పశువును అర్పించు దినమే దాని మాంసమును తినవలెను. దానిలోనిది ఏదియు మరునాటికి ఉంచుకొనకూడదు. అతడు అర్పించు బలి మొక్కుబడియే గాని స్వేచ్ఛార్పణయే గాని అయిన ఎడ్ల అతడు దానిని అర్పించు నాడే తినవలెను. మిగిలినది మరునాడు తినవచ్చును. మూడవ నాడు ఆ బలి పశువు మాంసములో మిగిలిన దానిని అగ్నితో కాల్చివేయవలెను. ఒకడు తన సమాధాన బలి పశు మాంసంలో కొంచెమైనను మూడవ నాడు తినిన ఎడ్ల అది అంగీకరింపబడదు. అది అర్పించిన వానికి సమాధాన బలిగా ఎంచబడదు. అది హేయము. దాన్ని తినివాడు తన దోష శిక్షను భరించును. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ ప్రైజ్ లార్డ్. అపవిత్రమైన దేనికైనను తగిలిన మాంసమును తినకూడదు. అగ్నితో దానిని కాల్చివేయవలెను. మాంసము విషయమైతే పవిత్రులందరూ మాంసమును తినవచ్చును. కానీ ఒకడు తనకు అపవిత్రత కలిగి ఉండగా యెహోవాకు అర్పించు సమాధాన బలి పశువు మాంసములో కొంచెమైనను తినిన యెడల వాడు ప్రజలలో నుండి కొట్టివేయబడును. ఎవడు మనుషుల అపవిత్రతనే గాని, అపవిత్రమైన జంతువునే కాని, ఏ అపవిత్రమైన వస్తువునే కాని తాకి యెహోవాకు అర్పించు సమాధాన బలి పశువు మాంసమును తినునో వాడు ప్రజలలో నుండి కొట్టివేయబడును. మరియు యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఎద్దుదే గాని గొర్రెదే గాని మేకదే గాని దేని క్రొవ్వును మీరు తినకూడదు. చచ్చిన దాని క్రొవ్వును చీల్చిన దాని క్రొవ్వును ఏ పనికైనను వినియోగపరచవచ్చును, కానీ దాని ఏమాత్రమును తినకూడదు. Amen, amen, amen.
ఏలయనగా మనుష్యుడు యెహోవాకు హోమముగా అర్పించు జంతువులలో దేని క్రొవ్వునైనను తినినవాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. మరియు పక్షిదే గాని జంతువుదే గాని ఏ రక్తమును నీ నివాసములన్నిటిలో తినకూడదు. ఎవడు రక్తం తినునో వాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. మరియు యెహోవా మోషేకు ఇలా సెలవిచ్చును, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఎవడు యెహోవాకు సమాధాన బలి ద్రవ్యములను తెచ్చునో వాడు ఆ ద్రవ్యములలో నుండి తాను అర్పించున్నది యెహోవా సన్నిధికి తేవలెను. అతడు తన చేతులలోనే యెహోవాకు హోమ ద్రవ్యములను అనగా బోర మీద క్రొవ్వును తేవలెను. యెహోవా సన్నిధిని అల్లాడింపబడు అర్పణముగా దానిని అల్లాడించుటకు బోరతో దానిని తేవలెను. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. యాజకుడు బలిపీఠము మీద ఆ క్రొవ్వును దహింపవలెను గాని బోర అహరోనుకును అతని సంతతి వారికిని చెందును. సమాధాన బలి పశువులలో నుండి ప్రతిష్టార్పణముగా యాజకునికి కుడి జబ్బ నీయవలెను. అహరోను సంతతి వారిలో ఎవడు సమాధాన బలియగు పశువు రక్తమును క్రొవ్వును అర్పించునో కుడి జబ్బ వాని దగును. ఏలయనగా ఇజ్రాయేలీల యొద్ద నుండి అనగా వారి సమాధాన బలి ద్రవ్యములలో నుండి అల్లాడించిన బోరను ప్రతిష్ఠితమైన జబ్బను తీసుకొని నిత్యమైన కట్టడ చొప్పున యాజకుడైన అహరోనుకును అతని సంతతి వారికిని ఇచ్చియున్నాను. వారు తనకు యాజకులగునట్లు యెహోవా వారిని చేరదీసిన దినమందు యెహోవాకు అర్పించు హోమ ద్రవ్యములలో నుండినది అభిషేకమును బట్టి అహరోనుకును అభిషేకమును బట్టియే అతని సంతతి వారికిని కలుగును. వీటిని ఇజ్రాయేలీలు వారికి ఇయ్యవలెనని యెహోవా వారిని అభిషేకించిన దినమున వారి తరతరములకు నిత్యమైన కట్టడగా నియమించెను. ఇది దహన బలిని గూర్చియు అపరాధ పరిహారార్థపు నైవేద్యమును గూర్చియు పాప పరిహారార్థ బలిని గూర్చియు అపరాధ పరిహారార్థ బలిని గూర్చియు ప్రతిష్ఠితార్పణమును గూర్చియు సమాధాన బలిని గూర్చియు చేయబడిన విధి. ఇజ్రాయేలీలు యెహోవాకు అర్పణములను తీసుకొని రావలెనని సీనాయి అరణ్యములో ఆయన ఆజ్ఞాపించిన దినమున యెహోవా సీనాయి కొండ మీద మోషేకు అలాగుననే ఆజ్ఞాపించెను. ఆమేన్, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. రండి మరి సమయంలో 135వ కీర్తన.
135వ కీర్తన మొదటి 7 వచనాలు అబ్రహాం లింకన్ గారు చదువుతారు. తర్వాత 8 నుండి 14 వచనాలు శాంతకుమార్ గారు చదువుతారు. 15 నుండి 21 వచనాలు పైడయ్య గారు చదువుతారు.
యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణంలో నిలుచుండు వారులారా, యెహోవాను స్తుతించుడి. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి. ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. భూదిగంతముల నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే. వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే. తన విధుల్లో నుండి గాలిని ఆయన బయలు వెళ్ళచేయును. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఐగుప్తులో మనుషుల తొలిచూలులను పశువుల తొలిచూలులను ఆయన హతము చేసెను. ఐగుప్తు, నీ మధ్యను ఫరో ఎదుటను అతని ఉద్యోగస్తులను ఎదుటను ఆయనే సూచక్రియలను మహత్కార్యములను జరిగించెను. అనేకులైన అన్య జనులను బలిష్ఠులైన రాజులను ఆయన హతము చేసినవాడు. అమోరీయుల రాజైన ఓగును హతము చేసిన కనాను రాజ్యములన్నిటినీ పాడు చేసెను. ఆయన వారి దేశమును స్వాస్థ్యముగాను ఇశ్రాయేలీయులైన తన ప్రజలకు స్వాస్థ్యముగాను అప్పగించెను. యెహోవా, నీ నామము నిత్యము నిలుచును. యెహోవా, నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములుండును. యెహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును. తన సేవకులను బట్టి ఆయన సంతానము నొందును. ఆమేన్. సంతాపము నొందును. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పైడయ్య గారు చదవండి.
అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి, అవి మనుష్యుల చేతి పనులు. వాటికి నోరుండియు పలుకవు, కన్నులుండియు చూడవు, చెవులుండియు వినవు. వాటి నోళ్లలో ఊపిరి లేశమైనా లేదు. వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచువారందరూ వాటితో సమానులగుదురు. ఇశ్రాయేలు వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. అహరోను వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. లేవీ వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. యెహోవా యందు భయభక్తులు కలవారలారా, యెహోవాను సన్నుతించుడి. యెరూషలేములో నివసించు యెహోవా సీయోనులో నుండి సన్నుతింపబడునుగాక. యెహోవాను స్తుతించుడి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్. చదివిన అందరికీ దేవుని నామంలో వందనాలండి. మరి ఈ సమయంలో ఈ నెల వాగ్దానము, ఈ సంవత్సర వాగ్దానము అక్క చదువుతారు.
ఈ నెల వాగ్దానము రెండో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము. అయినను మనం ఆయన వాగ్దానములను బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును. ఆమేన్. ఈ సంవత్సర వాగ్దానము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనము. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. దేవుడు తన వాగ్దానములను మన జీవితంలో ప్రతి దినము సఫలపరుస్తూ మనల్ని క్షేమపరిచి సంరక్షించి పోషిస్తున్న విధానాన్ని బట్టి మొదటిగా దేవాది దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేటి దీవెనలతో మనందరినీ దీవించి ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్. రండి, మరి ప్రశస్తమైనటువంటి సమయంలోకి మనము వచ్చి ఉన్నాము.